హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ చూడండి, మేము బెంగళూరు నుంచి ఇంటికి వచ్చామని చెప్పా కదండి. పండు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు పండక్కి అని. పండగ అయిపోయినాక మరుసటి రోజు మా అన్న మా తమ్ముడితో పాటు కాలేజీకి పొమ్మన్నాడండి. ఎందుకు అంటే వాళ్ళ కాలేజ్ వాళ్ళు ఫోన్ చేసి పేరెంట్స్ని రమ్మన్నారంట, తీసుకురమ్మన్నారంట. ఎందుకో ఏదో అండర్టేకింగ్ మీద సైన్ చేయించుకోవడానికి. మా అన్నేమో నన్ను పొమ్మన్నాడు, వీడేమో రాక్క పోదామని చెప్పి నన్ను పిలుచుకొని పోయినాడు. పోతానామండి బైక్ ఎక్కించుకొని, వాన్ బైక్లోనే రా నాతో పాటు పోదామంటే వాన్ బైక్లోనే పోతున్నాము. అదేదో షార్ట్ కట్ అంట వాళ్ళ కాలేజ్కి. పిలిచబోతున్నాడు పిలిచబోతున్నాడు, వస్తానే ఉంది రోడ్డు, వస్తానే ఉంది. ఇంకెప్పుడు రా మీ కాలేజ్ వచ్చేది?
వస్తుంది ఎప్పుడైనా కొద్దిసేపు.
పోతానే ఉన్నాం పోతానే ఉన్నాం. ఎందుకురా, ఎందుకు అండర్టేకింగ్ ఎందుకు?
ఊరికే కొంచెం అటెండెన్స్ తక్కువ ఉందని 2-3% అట్ట.
రోజు కాలేజీ పోతానా అంటావు, అటెండెన్స్ ఎందుకు తక్కువ వచ్చేదిరా?
వీక్లీకి ఒక డే పెట్టినా అది తక్కువ వచ్చింది.
వీక్లీకి ఒక డే అంట, ఉండేదే మీకు 5 రోజులు. 5 రోజులు కాలేజీ పోవడానికి ఏమి? ఇంక పోతానే ఉన్నాడండి, పోతానే ఉన్నాడు. యాడికి పిలిచబోతున్నాడు వీడు? కాలేజీకే పిలిచబోతున్నాడు, యాడికన్నా పిలిచబోతున్నాడు నన్ను. వచ్చానే ఉంది వచ్చానే ఉంది. యాడొచ్చిందో వచ్చింది. ఏదో రోడ్లో చుట్టూ కంప చెట్లలోంచి మెయిన్ రోడ్లోకి ఎక్కించినాడు బండి. ఈడాడో పోతాంది, ఏదో ఊరు వచ్చింది. అమ్మయ్య దేవుడా, యాడికో ఊర్లోంచే పిలిచబోతున్నాడులే వీడు. ఇంకెప్పుడు రా మీ కాలేజ్ వచ్చేది?
వచ్చింది దగ్గర ఏదో కనిపిస్తుంది.
ఆహాహా, బాగానే ఉంటుందా మీ కాలేజీ?
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. నువ్వు మాత్రం కాలేజీ పోవాకు. పోతానాం పోతానాం వచ్చేదండి. ఆడిపోయినాక వాళ్ళు ఏం చెప్తారో. అయినా అటెండెన్స్ తగ్గించిన దానికి అండర్టేకింగ్కి ఏం సంబంధం రా?
ఒకవేళ డీటైన్ అయితే మనకే వాళ్ళకేం సంబంధం ఉండకోకుండా మనకే సంబంధం ఉన్నట్లు అది.
ఆహాహా, ఓకే. ఇప్పటి నుంచన్నా రెగ్యులర్గా పోవాలనేమో. ఇప్పటి నుంచన్నా పోతాండు రోజు కాలేజీకి చక్కగా. అదేనా మీ కాలేజీ కనపచ్చింది ఆడ?
అదే అదే.
ఆహా, అదే అంటండి వాళ్ళ కాలేజీ. వచ్చిందమ్మా వచ్చింది. ఏది ఇది, ఏం college? CBIT, Chaitanya Bharathi institute of technology, UGC autonomous అంటండి. అటానమస్ కాలేజ్ CBIT, Proddatur దగ్గర ఇది కాలేజ్. కాలేజ్ బయట మెయిన్ గేట్ ఇది. చూడ్డానికి బాగానే ఉంది. లోపల పోయినాక ఏమవుతుందో. వచ్చినాము, దిగినాము. లోపలి పోయే మధ్యలో వాడు విజిటర్ పాస్ అని ఒకటి ఇచ్చినాడు. వీడు పోతున్నాడు పోతున్నాడు, పిలిచబోతున్నాడు. క్లాస్ రూమ్ దగ్గరికి పిలిచబోతాడో యాడికన్నా పిలిచబోతాడో. ఇట్నేనారా మీ క్లాస్కి దారి?
ఇది బయటే ఎంట్రన్స్ ఇంకా.
ఆహా, ఎట్ట పోవాలా? యా పక్క మీకా?
ఇంకా కిలోమీటర్ నడచాల.
ఓ అమ్మా.
అదే ఎదురుగా కనిపించేది.
ఆ పార్ట్ సైడ్ బ్లాక్.
ఆహాహా, ఓకే. ఆ బ్లాక్లో కంటండి పోతా ఉందాము. వాళ్ళు పోయినాక ఏం చెప్తారో. ఇంతకీ వీడు అటెండెన్స్ తక్కువ వచ్చిందనో ఏం తక్కువ వచ్చిందనో పోతే తెలుస్తుంది. పోతున్నాము పోతున్నాము, పోయినామండి. వచ్చినా నేను కాలేజ్ నుంచి, కాలేజ్ లోపల నుంచి బయటికి. లోపల వీడియో తీయడానికి కుదరలేదు. బయటికి వచ్చినానండి. బయటికి వచ్చినాక ఆ నుంచి అందరు బయటికి వస్తుంటే తీసినాను వీడియో. వాళ్ళంతా బయటికి వస్తున్నారు, బ్రేక్ ఏమో. ఇంతకీ లోపల ఏం జరిగిందో చెప్పలేదు కదండి నేను. ఏం జరగలేదండి, ఏం లేదు. వాడేమో రోజు కాలేజీ పోతున్నాడంట, కానీ వీళ్ళు మాత్రం నీవు గడ్డం పెంచుకున్నావు, నువ్వు షేవింగ్ చేయించుకోలే, నువ్వు షూ వేసుకురాలే, చెప్పులు వేసుకొచ్చినావు, నువ్వు జీన్స్ వేసుకొచ్చినావు, అదే వేసుకొచ్చినావు, ఏదో ఒక రీజన్తో వీనికి బయటికి పంపిస్తున్నారంట. ఇంకెట్టొస్తుంది అటెండెన్స్? ఒక క్లాస్కి ఆబ్సెంట్, ఒక క్లాస్కి ప్రజెంట్. ఇంకా అటెండెన్స్ తగ్గిపోక ఇంట్లో మాత్రం రోజు కాలేజీ పోతానా అని చెప్పి పోతున్నాడు. అది దానికోసం నేను డైరెక్ట్గా అడిగినానండి, మీరు ఇట్టే చెప్పినారా అంటే వాళ్ళ మేడం చెప్పిన ఆన్సర్ విని నాకే తల తిరిగిందండి. ఆమె ఏం చెప్పిందంటే, మేము 700 మందికి చెప్పలేక చెప్పలేక నీ గడ్డం గీకించుకో, నువ్వు షూ వేసుకోరా అని చెప్పలేక మేమే రూల్ మార్చేసినాం ఈ మధ్యనే, మళ్ళీ కొత్త రూల్ తీసుకొని వస్తాం అని చెప్పిందండి. ఆ కొత్త రూల్ ఏం తీసుకొని వస్తారో ఏమో. ఏం లేదండి, జస్ట్ అటెండెన్స్ కొంచెం తక్కువ ఉంది, మీ వాడిని ఈరోజు నుంచన్నా రెగ్యులర్గా రమ్మని చెప్పినారు అంతే. సరే చెప్తానని చెప్పినాను. దానికంటే ముందు వాళ్ళు పోతానే నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటండి, ఎవరు మీరు అని అడిగినారు. నేను వాళ్ళ సిస్టర్ని అని అంటే వానితో అడుగుతున్నారు, నువ్వు రోజు మా అన్నని పిలుచుకొస్తా, మా అన్నని పిలుచుకొస్తా అని ఎవరిని పిలుచుకొచ్చినారా, ఇంతకీ మీ అక్కడా కాదా అని అడిగినారండి. అప్పుడు నేనైతే షాక్, వీడు నిజంగా ఏమన్నా అటు పిలిచబోతున్నాడో ఏమో. నేను చెప్పినా లేదు లేదండి, నిజంగానే నేను వాళ్ళ అక్కని అని చెప్పినానండి. ఇదండి కాలేజ్లో జరిగింది. ఇదండి, అందరూ రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళండి. ఇంజనీరింగ్ చదివే వాళ్ళు అటెండెన్స్ తక్కువ తెచ్చుకోవద్దండి. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
లేకపోతే విద్యా దీవెనలు.